అతనిది.
హ్మ్.
ఇదివరకు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు అంతే, ప్రజారాజ్యం నుంచి బయటకు వచ్చినప్పుడు అంతే.
హ్మ్. హ్మ్.
అదృష్టవశాత్తు రెండు సార్లు గెలిచాడు.
హ్మ్.
కానీ చంద్రబాబుతోనైనా ఆవేశపూరితంగా నిర్ణయం తీసుకుంటాడు,
హ్మ్.
అలాగే పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడైనా ఆవేశపూరితమైన నిర్ణయం తీసుకుంటాడు.
హ్మ్.
నేను చెప్పినట్టే నెగ్గాలి అన్నప్పుడు వర్కౌట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆయన చెప్పినట్టే జరిగింది.
హ్మ్.
కానీ తెలుగుదేశం పట్ల ఆయన కోరుకుంది ఏంది, ఓ అర డజన్ మందిని మార్చమని, ఒక ఐదుగురినే మార్చమని, Nandigama M L A candidate, Tiruvuru M L A candidate, Vijayawada west, ఇవన్నీ తన మనుషులు తను చెప్పిన వాళ్ళని పెట్టాలన్నాడు.
హ్మ్. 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 అవును. అదే. వీళ్ళ క్యాండిడేట్‌లేమని. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఒప్పుకోలేదు. ఒప్పుకోనందుకు గాను అలిగి పదే పదే కామెంట్లు చేశాడు.
అదే. హ్మ్.
ఇప్పుడు అదే మనుషులు గెలిచారుగా మరి. ఇప్పుడు అదే తిరువూరికి శ్రీనివాస్ గెలిచాడా, అదే నందిగామ గెలిచిందా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లా చూస్తే ఆయన పెట్టిన వాళ్ళు అందరు గెలిచారు కదా.
హ్మ్.
మరి ఈయన ఏమన్నాడు, వాళ్ళైతే గెలవరని కదా.
వ పోనీ వాళ్ళు గెలిచినా ఈయన గెలవలేదు కదా ముందు.
నేను అంటోంది తెలుగుదేశంలో వాళ్ళు గెలవక, తెలుగుదేశంలో ఎమ్మెల్యేలు గెలవకపోవడానికి కారణం నా పేరు మీదన గెలిచావు తప్పించి నువ్వు కాదనుకున్నాడు ఆయన.
అదే. ఆ! అవును. హ్మ్. అది. అవును. హ్మ్.
అది పార్టీ పేరు తొంభై శాతం, నీ పేరు పది శాతం.
హ్మ్. అవును.
అది మిస్ అయ్యాడు ఆయన.
హ్మ్.
ఆ లాజిక్ మిస్ అవడం వల్ల దెబ్బతింది.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి ఇంకేమీ భవిష్యత్తు కనిపించలేదు. వాస్తవంగా అయితే కనుక లాయల్టీగా ఉండుంటే ఒక పార్టీలో ఉన్న తర్వాత నువ్వు లాయల్టీగా ఉండు, అటన్నా ఉండు ఇటన్నా ఉండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు దాంట్లో వదులుకుని ఇటు వచ్చాక.
హ్మ్.